జై మార్కండేయ.
రెండు మార్చి రెండు వేల ఇరవై నాలుగు శనివారం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్ష. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఇరవై రెండు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల రెండు నిమిషములకు. తిథి సప్తమి తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు, తదుపరి అష్టమి. నక్షత్రం విశాఖ ఉదయం పది గంటల ముప్పై రెండు నిమిషముల వరకు, తదుపరి అనురాధ. కరణం విష్టి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషములు, భవ తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు. యోగం వ్యాఘ మధ్యాహ్నం రెండు గంటల పంతొమ్మిది నిమిషముల వరకు. వర్జ్యం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఏడు నిమిషముల నుంచి నాలుగు గంటల పదిహేను నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల నుంచి మూడు గంటల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. శుభగడియలు సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషముల నుంచి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషముల వరకు.
మనీషా హ్యాండ్లూమ్స్ పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.